మరి కొంతమంది ఆల్రెడీ ఆల్రెడీ ఉన్నారు సో ఒకసారి పది గంటలన్నా పదిన్నర అయిపోయింది సో ఈ టై టైం కూడా కొంచెం మనము పాటించుకొని సో దానికి అనుగుణంగా మనం ఆఫ్ కోర్స్ టూ మనకు వచ్చేవి భూ సమస్యలే అందు సమస్యల మీద ఆఫ్ కోర్స్ మనకి ఓపెనింగ్ రిమార్క్స్ అండి మరి మీరు కూడా ఇది వెళ్ళిన తర్వాత ఒకసారి చూస్తే మీకు తెలుస్తుంది సేమ్ కాకపోతే

మీకు వచ్చిందని మీ దగ్గర నుంచి ఎంఆర్ఓ గారు ఆర్ఏ గారిని సర్వే వాళ్ళందరినీ పంపించారు పంపించి సర్వే చేసుకున్నారు చుట్టుపక్కల ఎవిడెన్స్ చెప్పే సంతకాలు కూడా చేసుకున్నారు లేదు లేదు సార్ ఆర్థిక సాయం కొరకే ఆర్థిక సాయం కొరకు మీకు రిపోర్ట్ పంపించామన్నారు మేము ఎన్నిసార్లు పోయినా కూడా వాళ్ళు ఏమంటున్నారంటే మేము కలెక్టర్ గారికి పంపాము మాకు సంబంధం లేదండి మీరు ये तो है। प्राइवेट कार्यक्रम ಅದೇ ಸಾಬರ್ ಪತ್ರ ಇದು ಒಂದು ನಿಮ್ಗೆ ಸಾಕರ್ ಪತ್ರ ಶರ್ತಿಗೆ ಹಾಂ ಇದು ಇಸ್ಕೊಂತಾರಾ

காம்பாண்ட <laughs>

పంచాయతీ రెండు వేల ఏడు వందల డెబ్బై ఎకరాలు ల్యాండ్ రెండు వేల ఏడు వందల డెబ్బై बाग्तोन मि घ German कूमन स्यिटार मजोई जजदा बि 없는 फिकलग बाग्न भाग्टा डेक 이�ad बैसे, प्रिसिते ज़्धी ⇒िका लिए गिली अभल जनरे क् थाइप रगिको सुम्से मिला भाग्त्रे जोस्य दोस्य जएर विå वर एकको पड़ एमे झीदा खालन, म

అందరికి చేయకుండా ప్రతి ఒక్కరికి వచ్చిన మాట్లాడాము రాజు చేసుకున్న పత్రం రోజులు ఉంది సార్ రాజు అయినా కానీ మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడుతున్నారు ఎంఆర్ అమ్మే మా మేము కనబడులేని అమ్మాయి ఇద్దరు పెళ్లి లేని కాదు అని చెప్పినా కానీ ఫోన్ చేసి చెప్తున్నారు అని అంటున్నారు సార్ ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పి నేను ఆ పిల్లలు ఎట్ైతే మీకు ఐడియా ఉందా మీ దగ్గర వచ్చారా ఎఫ్ఎంసీ సర్టిఫికేట్ గురించి సరే ఒకసారి మీరు రేపు మిమ్మల్ని కలుస్తారు అది మధ్య మీ దగ్గర వస్తారు వాళ్ళు ఇసుకోట్ కూడా వాళ్ళకి ఒక హెడ్షన్ ఇచ్చేది ఓకే బేసిక్లీ రెండు వైఫ్ ఉన్నారు అదే కదా బోత్ వైఫ్ ఆర్ ఫర్ ఫ్యామిలీ మెంబర్ ఓకే దాంట్లో ఒక సివిల్ కోర్టు డైరెక్షన్ చదవండి అది మీరు ప్రాసెస్ చేయాలి ఐదు సంవత్సరాలుగా అటెండ్ తిప్పుతూనే ఉన్నారు క్లోజ్ చేయాలి అసలు సివిల్ కోర్టు ఇచ్చిన తర్వాత వాళ్ళు అప్పీల్ వెళ్ళారా పైన పైన ఏమి అప్పీల్ లేదు అని దీనికి కౌంటర్ ఆర్డర్ లేనప్పుడు ఇదే ఫైనల్ చేయలేదు దీని తాలూకా లాగిన్ పాస్వర్డ్ మాతవే కాకపోతే మరోసారి పర్సనల్గా ప్రతి హెచ్ఓడి గారి దగ్గర కూడా ఉండాలి హెచ్ఓడి దగ్గర నేను ప్రాపర్లీ నెక్స్ట్ దీంట్లోన ఎవరికి ఒక ఇద్దరు ముగ్గురు హెచ్ఓడికి రమ్మని ఆ హెచ్ఓడి ఓపెన్ చేయమని చెప్తాను ఆ ల్యాప్టాప్లో సో దయచేసి ఎవరో మీ జూనియర్ అసిస్టెంట్ అఫ్ కోర్స్ ఎవరో ఆపరేట్ చేస్తారు బట్ మీకు అది తెలిసి ఉండాలి ఎక్కడో రాసుకొని ఎక్కడో ఇచ్చేయాలి మీకు అందరికీ తెలిసి ఉండి ఉంటే ఓకే తెలియకపోతే ఈరోజు వెళ్ళే ముందు మీరు ఇక్కడ కనుక్కొని తీసుకొని వెళ్ళండి నా పాస్వర్డ్ నా లాగిన్ కూడా నేను కూడా క్లిక్ చేసుకుంటాం సో అట్లాగే అందరు పాస్వర్డ్లో లాగిన్ ఇచ్చేస్తాం సో సేమ్ వెబ్సైట్ కాకపోతే మనకి నేమ్ అనేది చేంజ్ అవ్వడం జరిగింది ఈ సార్వత్రిక ఎన్నికల తర్వాత మనము ఈ ఫస్ట్ గ్రీవెన్స్ డే నిర్వహించుకోవడం జరుగుతుంది సో టంచ పది గంటల కంటే చాలా దూరాభారం నుంచి చాలామంది గ్రీవెన్స్ కోసం రకరకాల సమస్యల కోసం వస్తుంటారు ప్రభుత్వం వారు కూడా ఈ గ్రీవెన్స్ మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి మరి మీరు పేపర్లో చూస్తుంటారు అక్కడ కూడా వాళ్ళు కూడా గ్రీవెన్స్ తీసుకొని వివిధ రకాల స్టేజీలు తీసుకొని ఎక్కడికక్కడ ఆ సమస్యల కోసం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు కాకపోతే మనందరికీ తెలుసు ఎంత పెద్ద సమస్య అయినా సరే ఫైనల్గా చేయాల్సింది ఆ స్థానిక అధికారి మాత్రమే సో ఇది అంతవరకు విచేత్రీకరణ జరిగి ఎక్కడికక్కడ సమస్యలు పరిష్కారం అయితే అంత మేరకు ఆయా పై స్థాయిలో ఆ గ్రీవెంట్స్ ఆ వినపాలు అనేవి తగ్గుతాయి సో ఇక్కడ రెండు రకాల గ్రీవెంట్స్ ఉంటాయి ఒకటి ఫైనాన్షియల్తో ముడిపడి ఉన్నటువంటి గ్రీవెంట్స్ అది ఎలాగో కింద స్థాయి నుంచి ఏదో సమస్య ఉంటే దానికి రోడ్డు లేదంటే ఆ రోడ్డు శాంక్షన్స్ కోసం మనం ప్రజలు పంపిస్తాము అది చేస్తాం అది వాస్తవానికి బడ్జెట్ కేటాయిస్తే మనం చేయగలం రెండోది నాన్ ఫైనాన్షియల్ ఇది మాత్రం తప్పనిసరిగా రెక్టిఫై అవ్వాల్సిందే అందులోనూ మళ్ళీ విభజన చూస్తే ఒకటి న్యాయపరమైన వివాదాలతో కూడుకున్నటువంటి గ్రీవెన్స్ న్యాయపరమైన వివాదాలు లేనటువంటి గ్రీవెన్స్ మళ్ళీ రెండు రకాలు ఉంటాయి న్యాయపరమైన వివాదాలు ఉన్నవి మనమేం చేయలేము అది పెండింగ్లో ఉంటుంది అది స్పెసిఫిక్ స్పీకింగ్ ఆర్డర్ లేకపోతే ఇన్స్ట్రక్షన్స్ ఇంటర్మ్ డైరెక్షన్ ఉంటే మనం చేయలేము అదర్వైజ్ సింపుల్గా న్యాయం ఏదో కోర్టులో వేశారు అది కోర్టులో ఉంటే అందుకే చేయలేకపోతున్నా అది కరెక్ట్ కాదు కోర్టులో వేసినంత మాత్రం మనకేం డైరెక్షన్ లేకపోతే మనం మనం ముందుకు వెళ్ళవచ్చు నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే నిబంధనలకు అనుగుణంగా ఉన్నటువంటి గ్రీవెన్స్ నిబంధనలకి వీరోధంగా అది చేయలేనిది సో ఇప్పుడు నిబంధనలకు అనుగుణంగా ఉండేది ఇమీడియట్గా క్లియర్ అవ్వాలి నిబంధనలకి లేకోకుండా నిబంధనలకు అనుగుణంగా లేని గ్రీవెన్స్ అయితే ఎండార్స్మెంట్ మనం ఇవ్వాల్సి ఉంటుంది ఆ ఎండార్స్మెంట్లోనే చాలా చాలా రకమైనటువంటి ఇష్యూలు మనకు వస్తున్నాయి కరెక్ట్గా గ్రీవెన్సే చదవకపోవడం ఫస్ట్ థింగ్ ఏంటంటే కరెక్ట్గా మనం గ్రీవెన్స్ చదవకపోవడం రెండవది ఏంటంటే గ్రీవెన్స్ చదివినా కరెక్ట్ ఎండార్స్మెంట్ కిందో ఎవరో ఏదో రాస్తారో అదే పైకి పంపించడం సమస్య ఒకటైతే మనం రాసేది ఒకటి ఇట్లా రకరకాలుగా మనము ఇంతకుముందు కూడా చూసాము కొన్ని వర్క్ కూడా పెట్టాము మీ అందరికీ తెలుసు అల్లెసెలా హెచ్ఓడి ప్రత్యేకమైన దృష్టి పెడితే తప్ప ఇట్లాంటి